ప్రేమికుడు He'sAnEx ధారావాహిక పన్నెండవ భాగం. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. తల్లి అనసూయకి అనారోగ్యంగా ఉందని తెలియడంతో తన ఊరికి వెళ్తాడు శేషగిరి. అక్కడ అనుకోకుండా తన మాజీ ప్రేయసి పార్వతీని కలుస్తాడు. పార్వతికి సహాయం చేయాలనుకుంటున్నట్లు భార్యతో చెబుతాడు. కోపగించుకొని పుట్టింటికి వెళ్తుంది అతని భార్య గిరిజ. తల్లి సలహా మీద సంయమనం పాటిస్తుంది. జాతర కోసం ఊరికి వెళ్ళిన శేషగిరి భార్యతో కలిసి పార్వతిని కలుస్తాడు. శోభనం రోజు నుండే భర్త విచిత్ర ప్రవర్తన ప్రారంభమైనట్లు చెబుతుంది పార్వతి. తనను బాధ పెట్టేలా ప్రవర్తించేవాడని చెప్పింది. ఇక ప్రేమికుడు ధారావాహిక పన్నెండవ భాగం వినండి. రేపటివైనా మిమ్మల్ని కరుపుకు చెబుతుందో లేక నాతోనే చెప్పాలంటుందో చూడాలి అంది గిరిజ. అలా అయితే తెలిసి తనని ఇబ్బంది పరచడం ఎందుకు? నేను పాపను ఇక్కడే ఉంచి ఆడిస్తాను. నాన్న ఉంటాడు, పాప ఆడుకోగలదు. నువ్వెళ్ళి మాట్లాడతావా అన్నాడు శేషగిరి. అలా అంటారా నానుస్తోంది గిరిజ. అలానే బాగుంటుంది, తర్వాత నువ్వు నాకు ఎలానూ చెప్తావుగా అనేశాడు శేషగిరి. సరే అనేసింది గిరిజ. ఆ వెంబడే పార్వతీది దారుణం అంది. శేషగిరి ఏమీ అడగలేకపోయాడు. అర నిమిషం తర్వాత గుడ్ నైట్ చెప్పింది గిరిజ. గుడ్ నైట్ అనేశాడు శేషగిరి. మర్నాడు టిఫిన్ చేశాక గిరిజ పార్వతీకి ఫోన్ చేసింది. నేను ఇప్పుడు కలవచ్చా అడిగింది. ఆ వెంబడే మేము రేపే వెళ్ళిపోవాలి చెప్పింది. పార్వతి సానుకూలంగా స్పందించగా నేను వెళ్ళొస్తాను గిరిజ చెప్పింది భర్తతో. అప్పటికే ఫోన్ కాల్ కట్ చేసేసింది. దారి తెలిసిందిగా, లేదా నేనొచ్చి దిగబెట్టనా అడిగాడు శేషగిరి. లేదు లేదు, నేను వెళ్ళగలను చెప్పింది గిరిజ. సరే అనేశాడు శేషగిరి. గిరిజ పార్వతిని కలవడానికి బయలుదేరింది. అక్కడే ఉన్న అనసూయతో పాటు అప్పలస్వామి ప్రేక్షకుల మాదిరిగా ఉండిపోయారు. రాగిణి తండ్రి చేరువన ఆడుకుంటుంది. కొబ్బరి చెట్ల నీడన చల్లగా ఉందని పెరట్లోని బావి చెప్తాన కూర్చున్నారు గిరిజ పార్వతీలు. వంట అయిందా అడిగింది గిరిజ. ఆ చేసేశాను చెప్పింది పార్వతి. మీ అమ్మగారిని అలా మంచం మీద ఉంచేయక ఇలా ఈ నీడపట్టున కూర్చోబెట్టచ్చుగా అంది గిరిజ. నేను అలానే చేస్తూ ఉంటాను. ఈ సమయంలో గడపలో కూర్చుండబెడతాను. మీరు వస్తున్నారనే మంచం మీద పడుకోబెట్టాను. లేదంటే మిమ్మల్ని చూస్తే ఏదేదో గుణుస్తోంది చెప్పింది గిరిజ.
మా రాకపోకలు ఆవిడకు తెలుసా? అడిగింది గిరిజ. ఆ, మన మాటలు విని ఎవరని అడిగింది. నేను చెప్పాక సొద మొదలెట్టింది. ఈ పెద్దలకి చాదస్తాలు ఎక్కువ, వదిలేయండి అనేసింది పార్వతి. మీ గురించి చెప్పండి అడిగింది గిరిజ. ఆ వెంబడి మీరు ఫ్రీగా మాట్లాడగలరని నేను ఒక్కతనే వచ్చాను చెప్పింది. వరుసగా చెప్పలేను, అక్కడక్కడవిగా అప్పుడప్పుడుగా కొన్నింటిని చెప్తాను, ఆయనేంటో తెలిసిపోతుంది చెప్పింది పార్వతి. ఆ వెంబడే నా స్థితి మీకు బోధవుతుంది అంది. సరే అనేసింది గిరిజ. పార్వతి సర్దుకుంది, చెప్పనారంభించింది. పార్వతి చెబుతున్న ఫ్లాష్ బ్యాక్ త్రీ. కుమార్ ఇల్లు. గదిలో భోజనం చేసి మంచం ఎక్కి ఉన్నాడు కుమార్. అంతకుముందే వీధి గుమ్మం తలుపు మూసేసి గడి పెట్టేశాడు. అన్నీ సర్దుకొని గదిలోకి వచ్చింది పార్వతి. లైట్ ఆఫ్ చేయబోయింది. లైట్ ఉంచు, నాకు నిద్ర రావడం లేదు, ఇలారా అన్నాడు కుమార్. మళ్ళీ ఈరోజు ఎంతంతో అనుకుంది పార్వతి. బెరుకు బెరుగ్గా అటు కదిలింది. ఈరోజు నా గుండె నిండాలంటే నువ్వొక పని చెయ్యి చెప్పాడు కుమార్. బేలై ఉంది పార్వతి. ఈరోజు నా లుంగి నువ్వు కట్టుకో, నీ నైటీ విప్పి నాకివ్వు, దాన్ని నేను వేసుకుంటాను నవ్వాడు కుమార్. పార్వతికి మళ్ళీ చిర్రెత్తింది. అలాగే ఎప్పట్లాగే రాయిలా ఉండిపోయింది. నేను చెప్పేది నువ్వు చేయక తప్పదు, నేను మొండోడ్ని, ఇప్పటికే నీకు తెలుసు, మరి ఆలస్యం చేయక చెప్పింది చెయ్యి కుమార్ హుంకరించాడు. లేచాడు, మంచం దిగాడు, తన లుంగీని విప్పేశాడు. తనిప్పుడు నగ్నమయ్యాడు. కాని పిసరంతా బిడిపడలేదు. పార్వతి గిర్రున మరోవైపుకు తిరిగిపోయింది. ఏయ్, ఉన్నది మనమేగా, పైగా మనం మొగుడు పెళ్ళాం, ఇటు తిరిగి నీ నైటీ విప్పి ఇవ్వు జోరుగా అన్నాడు కుమార్. పార్వతి ఇటు తిరగలేకపోతోంది. అంతే, సర్రున కుమార్ కదిలాడు. పార్వతి భుజాన్ని పట్టుకొని తన వైపుకు తిప్పేసుకున్నాడు. నైటీ తీ గట్టిగా అన్నాడు. పార్వతి కళ్ళు మూసుకుంది. ఏయ్ కళ్ళు విప్పు చూడు అరిచాడు. ఆ వెంబడి నా గుండె నిండాలి మళ్ళీ అరిచాడు. పార్వతి తప్పక మెల్లిగా కళ్ళు విప్పింది. నైటీ తీ మళ్ళీ కుమార్ అరిచాడు. వణుకుతున్న చేతులతో నైటీని వదులు చేసి విప్పేసి తీసి కుమార్పై విసిరేసింది పార్వతి. తను పూర్తి నగ్నంగా చాలు ఆపి గట్టిగానే అనేసింది గిరిజ. పార్వతి చెప్పడం ఆపేసింది. గిరిజ పార్వతినే చూస్తోంది. పార్వతి తల దించుకొని ఏడుస్తోంది. గిరిజ మనస్సు జావైపోయింది. సారీ పార్వతి గారు, కోరి మిమ్మల్ని కిలికేస్తున్నానేమో బాధపడుతోంది గిరిజ. పార్వతి ఏమీ అనలేకపోతోంది. మీ మనసులో అది బయటపడిపోతే మీకు ఉపశాంతి దొరుకుతుంది అనుకున్నాను మెల్లగా చెప్పింది గిరిజ.
నేను ఎవరికీ చెప్పుకోలేక దిగులవుతున్నాను. శేషగిరి కనిపించాక అతడితో చెప్పుకోవాలని, నీచమైన నా భర్తని నిలదీయించాలని అనుకున్నాను చెప్పింది పార్వతి. కొద్దిసేపు వాళ్ల మధ్య మాటల్లేవు. ముందుగా గిరిజే తేరుకుంది. ఒకటి చెప్పండి, మీ మధ్య ఇలాంటి తంతులే కొనసాగేవా అడిగింది. ఆ, రోజు రాత్రుళ్ళు ఇలాంటివే ఏదో ఒకటి చేసేవాడు చెప్పింది పార్వతి. అయ్యో, అంటే భార్యాభర్తలుగా శారీరక కలయిక మీ మధ్య కాలేదా అడిగేసింది గిరిజ. లేదు చెప్పింది పార్వతి. ఆగి, మరోలా కాదు, మీ భర్త నపుంసకుడా తక్కువన అడిగేసింది గిరిజ. ఆ వెంబడే వివరాలు తెలిస్తేనే ఏమైనా చేయగలం అంది. లేదు, ఆ ఆనవాలు నాకు అగుపించలేదు, పూర్తి మొగాడే అనిపిస్తాడు పార్వతి చెప్పగలిగింది. అతడిలో శాడిజం, మిమ్మల్ని బాధించి ఆనందించే మనస్తత్వం అతడిది అర్థమవుతోంది. అందుకే నా గుండె రింపు నా గుండె రెండింది అంటున్నాడుగా గిరిజ గింజుకుంటుంది. పార్వతి అస్తవ్యస్తంలోనే ఉంది. అన్నట్లు ఈ తతంగాలు మీ తల్లిదండ్రులతో, ముఖ్యంగా మీ తల్లితో షేర్ చేసుకోలేదా అడిగింది గిరిజ. మొదట్లో చెప్పలేకపోయినా తర్వాత తొలుతగా ఊర్లోనే కనుక అమ్మమ్మతో చెప్పుకోవాలనుకున్నాను. కానీ నేను ఆవిడింటికి వెళ్ళగానే తను నన్ను తిరిగి పంపించేది. భర్తను వదిలిపెట్టి రాకూడదని అరిచేది. అమ్మతో రెండు మూడు మార్లు చెప్పాను. ప్రతిమారు అమ్మ, కొంతమంది మగవాళ్ళు అంతే, వాళ్లలో కామన్ జాస్తి, సర్దుకో అనేసేది. దాంతో అమ్మకు చెప్పేది మానేశాను. నాన్నకి ఎలా చెప్పాలో తెలియకపోయేది. పార్వతి దీర్ఘంగా నిట్టూర్చింది. అతనికి టైలరింగ్ షాప్ ఉందిగా, అక్కడి వాళ్లతో కానీ మిగతా వాళ్లతో కానీ ముఖ్యంగా మీ వాళ్లతో కానీ ఎలా తిరిగేవాడు మీ భర్త అడిగింది గిరిజ. అబ్బో, అంతటా అతి వినయుడు, నా దగ్గరే రాక్షసుడు. అందుకే నేను అతని గురించి ఎవరికీ చెప్పుకోలేకపోయేదాన్ని. చివరికి అమ్మే అతని గురించి నేను చెప్పేది మరోలా అర్థం చేసుకుంది. పార్వతి విసవిసలాడిపోతుంది. గిరిజ మరేం మాట్లాడలేదు. పార్వతినే చూస్తోంది. ఇంకా ఉంది ప్రేమికుడు ధారావాహిక పదమూడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.